ప్రారంభించి ఈ దినం మనం ఈ పొద్దు ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో కలుసుకుంటున్నాము. తర్వాత మన బ్రహ్మర్షి తటవర్తి వీర్రావు గారికి మనం చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. మన జగద్గురు తర్వాత మాకు మా కుటుంబానికి ఈ బ్రహ్మర్షి తటవర్తి గారు, విద్వరిస్త రాజలక్ష్మి గారు మాకు గురువులుగా ఉంటారు. చాలా దినాలు మా ఈ జూమ్ క్లాసు పాల్గొపనంటే ఇప్పుడే మాకు టెన్ లెవెన్ అయిపోతుంది. సో అందువల్ల మరి కలుసుకోలేకపోతున్నాం. సార్ మళ్ళీ మళ్ళీ చెప్తాను, తప్పక ఒకరు అరగంట సేపన మమ్మల్ని కలుసుకోమని. ఇప్పుడు ఆయన ఎక్కువ ఆయన సందేశాలు మేము యూట్యూబ్లో వింటాము. అలాగా మనంతా ఇప్పుడు ఇప్పుడు మన జగద్గురు పత్రి లేరు కాబట్టి ఇప్పుడు మనకంతా జగద్గురువుగా మన బ్రహ్మర్షి తటవర్తి గారే. మనం ఏటి మనం గ్రహించాలంటే ఆయన కాడి ఉండే జ్ఞానం వచ్చి is like వచ్చి రిజర్వాయర్ ఆఫ్ నాలెడ్జ్ అని మనం తవ్వు తీసుకోవాల్సిందే. తోడి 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 తీసుకున్నా అది తరగదు, అంత జ్ఞానం ఆయనకు ఉన్నది. ఇప్పుడు చూడండి, ఒక శ్లోకం మీద పెట్టి బుద్ధుడు ఒక the importance of meditation, mind mind ఒక అగ్రగణ్యత, the importance ఒక గంటసేపు మాట్లాడినారు. ఇప్పుడు ఇప్పుడు దాన్ని పెట్టి గుణాలకు దానికి కారణం, మన కర్మలో also control by our mind, అత మన తిని ఆహార విషయంలో కూడా అంత మనసే కారణం. అక్కడ ఆకలిస్తుంది, తిండి చూడగానే తినిమంటుంది, కడుపుకు మన ముఖ్యదాన్ని ఇవ్వలేదు. అలాగే సార్ ఇందాక గుణాల నుంచి ఆరంభించారు. సో ఇంత మట్టుగా సార్ మనకి అంటుపండు తొక్క ఒలిసి మన నోటు పెట్టినట్టుగా అంత డీటెయిల్గా ఒక మైండ్ మీద ఎంత ఆ మైండ్ నిగ్రహం ఎలా ఉండాలి అంత మన ప్రయత్నం అంతా ఆ మైండ్ నిగ్రహం మీదనే ఉంటుంది. ఎలాగ మైండ్ కంట్రోల్ చేయాలి దానికి ఒక మార్గాన్ని మన జగద్గురు అయిన బ్రహ్మర్షి పత్రిజీ గారు మనకి ఇచ్చారు, శ్వాస మీద ధ్యాస అని. అది మనం పాటిస్తేసాను అయితే తీవ్ర సాధన చేయాలని సార్ మరీ మళ్ళీ పదే పదే చెప్తారు. అది మీకు మంచి అదృష్టమే. మీరు ప్రతిరోజు రెండున్నర గంట సేపు మీరు కూర్చుంటారు. ఇలాగా పాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీరు చేస్తున్నారు. ఎంత గొప్ప సాధన అంటే ఇంతంత కాదు. మరి సార్ అన్నీ ఒగ్గేసి మన కోసం ప్రతిరోజు మీ టైం ఫోర్ నుంచి మళ్ళీ ఇప్పుడు సిక్స్ సెవెన్ థర్టీ దాకా మీరు చేస్తాను చూడండి. అది సాధారణ విషయం కాదు. ఎంత సాక్రిఫైస్ ఒక జీవితానికి కావాలి. మళ్ళీ చూడకపోతే మన తటవర్తి గారు సారా సాధారణ మనిషి కాదు, ఒక శ్రీమంతుడు. భీమారంలో తటవర్తి అంటే ఎంత గొప్ప ధనానికి. ఇప్పుడు మనకి మనకిచ్చింది ఆధ్యాత్మిక ధర్మం మనకి ఇస్తాను సా నాలెడ్జ్. అంత ధనవంతుడు మనలో కలిసి సాధారణ మన స్థాయికి దిగిపోయి మన స్థాయి దిగి మనలో ఒకటిగా కలిసిపోయి ఈ జ్ఞానాన్ని ఉచితంగా మనకి ఇస్తారన్నమాట. చాలామంది చేయరు సార్ ఇవన్నీ.
ధనవంతులు అయిపోయిన తర్వాత వాళ్ళ స్థాయి వాళ్ళ మూవ్మెంట్లో ఉంటారు. వాళ్ళకు ఎలీట్ గ్రూప్ ఉంటుంది, ఆ ఎలీట్ గ్రూప్తో తిరుగుతారు కానీ మన దిగి మనతో రారు. అయితే ఎంత గొప్ప మనసు ఉంటే ఇంత టైం మన కోసం కేటాయించి తటవర్తి రావు గారు మనకి ఎంత సమయం ఇచ్చి ప్రతిరోజు, ఇప్పుడు మామే ఉండలేదండి ఇక్కడ, అయ్యో రోజు రావాలి క్లాస్కి, ఒక రోజు స్కిప్ చేద్దాం. అయితే తటవర్తి గారు మీకోసం మన కోసం ప్రతిరోజు ఎక్కడ ఇప్పుడు మలేషియాలో ఉన్నారు మా ఇంట్లో, ఎక్కడి నుంచి జరిపియాలా అంటే చూడండి, ఏదైనా చెప్పాలి ఈ దేవం కూడా మీకు అందరికీ. సార్ వచ్చారు. ఇప్పుడు ఈ సార్ మా ఇంట్లో ఉన్నారు. ఈ పొద్దు రాత్రికి ఆయనకి క్లాసులు ఏర్పాటు చేసాము. ఈ పొద్దు సార్ ఇంగ్లీష్లో మాట్లాడిపోతారు. రేపు రెండు దినాలు శనివారం ఆదివారం తెలుగులో మేము క్లాస్ జరుపుకుంటాము. సో అన్ని ఏర్పాట్లు చేసిస్తాం సార్కి స్పీచ్ స్పీచ్ ఇవ్వనందుకు. సో అయితే మనకి ఇప్పుడు మనం నా వరకు మనం ఏమనుకుంటున్నామంటే మనం చాలా చాలా అదృష్టం చేసుకో ఉన్నవారు మనం అంతా. అంటే ఇలా జ్ఞానం తక్కిన ఒక మూవ్మెంట్లో మనకు దొరకదండి, అది మనం గ్రహించాలి. అంతే అంతే చాలా మంది అనుకుంటారు ఈ గ్రూప్ అంతా పేసెస్ మూవ్మెంట్లో కూర్చొని ధ్యానం చేస్తారు, రోడ్డు తెలియదని. ఇప్పుడు పత్రి తటవర్తి రావు గారు ఆత్మ గురించి ఎన్ని సబ్జెక్టులు చెప్పారండి, ఎంత సబ్జెక్టులు ఇచ్చారు. సో అది మళ్ళీ మళ్ళీ మాకు బాగా మంచిగానే ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసింది, అంతా యూట్యూబ్లో ఉన్నది. మనం సమయం దొరుకుతారు మళ్ళీ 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 దాన్ని విని విని మనం గ్రహించవచ్చు. ఇప్పుడు మనం ఆ నోట్స్ తీసుకొని ఇప్పుడు మంచి అవకాశం మనకి ఎక్కడైనా వెళ్ళిపోయి ఆ సబ్జెక్ట్ మాట్లాడచ్చు. అదే నేను చేస్తాను ఇక్కడ నా సార్ చెప్పినట్టుగా ఎక్కువ ముందు పత్రిజీ గారి సందేశాలు విని నేను సందేశాలు ఇవ్వగలను. ఇప్పుడు ఎక్కువ యూట్యూబ్లో కొత్త కొత్త కొత్తనాయి మన తటవర్తి గారు సందేశాలు, అవి విని సార్ ఇంకా స్లోగా వెళ్తాను కాబట్టి నోట్స్ తినందుకు మనకు మంచి అవకాశం. నోట్స్ తీసుకొని మళ్ళీ మళ్ళీ మనం చెప్పవచ్చు సార్. మళ్ళీ మళ్ళీ ఇవన్నీ తప్పేమీ లేదు. సేమ్ సబ్జెక్ట్ని పది పది దిక్కులు మాట్లాడితే అది మనసులో ఇమిడిపోతుంది. అవి ఇమిడిపోయింది ఎక్కడికెళ్ళా ఆ సబ్జెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు మొన్న ఈ మధ్యలో సార్ మాట్లాడు, మనం చనిపోయిన తర్వాత మనకు కూడా వచ్చింది ఏమిటండి. సో అది అందరికీ చూస్తే అందరూ ఆ సబ్జెక్ట్ మాట్లాడుతారు. ఇప్పుడు చూస్తే ఈ పొద్దు అదే మేడం గారు తీసుకొచ్చారు ఆ సబ్జెక్ట్ని. మొన్న మధు మాట్లాడినారు. సో ఇలాగ అందరికీ అది బాగా నచ్చిస్తుంది ఆ సబ్జెక్ట్. ఇది అది మనకు తె అదొక బ్రహ్మ జ్ఞానం మనకి, ఒక బ్రహ్మ జ్ఞానం నాగది. మనం చనిపోయిన తర్వాత మనం ఏం జరుగుతుంది, మనకి ఎక్కడికి వెళ్తాం, ఏడు మోసుకుపోతాం ఇక్కడి నుంచి అని. మన సంపాదించిన డబ్బు మనం మోసుకుపోలేదు. ఈ మన ఈ కర్మలో మన జ్ఞానం ఇప్పుడు మన తటవర్తి గారి గారి నుంచి తీసుకున్న జ్ఞానం అంతా మనతో వస్తుంది అన్నమాట. అదే మన మైండ్లో కూర్చు కూర్చుంటుంది, అది మనం మోసుకుపోతాం. అది ఎప్పటికీ అది తెరిపియబడదు, అది పర్మనెంట్. ఒకసారి విన్నామంటే అక్కడ కూర్చుంటే అది పర్మనెంట్గా అయిపోతుంది, షాప్ కూర్చున్నట్టుగా అయిపోతుంది, లాక్ చేసేస్తారు లోపలిని. తగ్గే డబ్బులు గిబ్బులు అని ఎక్కడెక్కడో పెడతాం, ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అక్కడ ఇన్వెస్ట్మెంట్. అది కొందరికి మన పిల్లలకే తెలియదు మన ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ ఉందని. ఆ స్థితి వచ్చింది ఇప్పుడు మనకి. ఇప్పుడు మన పాటు మనం కొనుక్కుంటున్నాం ఆస్తిలో, చిల్డ్రన్కి ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళకి తెలియదు ఎక్కడ ఉంది మన ఆస్తి. చనిపోయిన బెడ్ మీద చెప్పాలి కదా బాబాయ్ ఇక్కడ ఉన్నారు అనుకుంటే. అయితే ఈ ఒక జ్ఞానం అది బ్రహ్మర్షి పత్రిజీ గారు కాక ఉండయండి, లేదా బ్రహ్మర్షి తటవర్తి గారు ఉండయండి, వీరు ఇచ్చిన జ్ఞానం అంతా మనం ఎక్కడగా పోదు, మనలోనే ఉంటుంది, మనకు కూడా వస్తుంది. ఇదండి ఈ ఈ దినం మనం మలేషియా సందేశం మనకి ఇక్కడి నుంచి మలేషియా నుంచి మా నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి మన నా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మన తటవర్తి వీరరావు గారికి మాకు ధన్యవాదాలు. ఈ దినం ఈ రెండు మూడు రోజులు మా ఇంట్లో ఉంటారు. మా ఎంత పుణ్యం చేసుకున్నామో ఈ మాస్టర్ని మా హోస్ట్ చేయనంతకి మాకు అది మళ్ళీ పూర్వకాల సుకృతం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మీకు అంతా మీ దేవుడిలాగా అయిన ఇంత జ్ఞానం ఎవరు ఇస్తారు? ఒక గురువు, ఒక భగవంతుడే వచ్చి జ్ఞానం ఇవ్వగలరు. కృష్ణుడిలాగా కృష్ణుడు వచ్చి అర్జునుడు ఒక్కడికే ఇచ్చారు ఆ ఒక సందేశం. ఇప్పుడు సార్ వచ్చి జూమ్ ద్వారా ఒక వేల మనుషులకి ఈ ఒకేసారి ఈ సందేశం వెళ్తుంది. సో ఇది చాలా చాలా మనం సద్వినియోగం చేసుకోవాలి ఇలాంటి అవకాశాన్ని. ఈ నాలెడ్జ్ మనం తీసుకొని చెప్తాను కదా, ఇప్పటికీ ఆలకింతే మనం ఇమిడిపోతుంది. మన నిద్రలో నిద్రలో కూడా సబ్జెక్ట్ నాకు వస్తుంది ఒక చుట్టూ. నిద్ర పోకముందు మళ్ళీ మళ్ళీ రివైండ్ చేసుకొని మనం చేసుకున్నాం అంతే. అయితే మంచి మంచి మనసు కదా, మన మంచి మనసు ఉన్నప్పుడు ఇలాంటి మళ్ళీ మళ్ళీ రీల్ తిప్పవచ్చు. మనం పడు పడుకోక ముందు ఏమీ లాస్ట్ కాదు. ఏయో వాట్సాప్ చూసేసి ఆ రాత్రి అంతా వేరే వేరే కలుసుకునే బదులు సార్ చెప్పిన ఒక సబ్జెక్ట్ని మళ్ళీ ఒక ఒకసారి మనం మెమరీ పెట్టుకున్నామంటే అది అలా ఉండిపోతుంది. నెక్స్ట్ డే ఎక్కడికైనా వెళ్ళి ఒక అంతా కంప్లీట్గా మనం చెప్పకపోవడం ముడి ముడకన ఒక సెవెంటీ పర్సెంట్ ఆ సబ్జెక్ట్ మనం మాట్లాడగలం సార్. సో అదే ఇప్పుడు టైం చాలదు కానీ మీరు ఈ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ ప్లాట్ఫామ్కి చాలా ధన్యవాదాలండి. ధన్యవాదాలండి, చాలా ధన్యవాదాలు.
Okay, thank you sir.
Thanks sir. Ravi గారు.
Ravi madam మాట్లాడుతున్నారు.
Sir sir అలాగే సార్.
పత్రి సార్ వచ్చి మన ఊరు వచ్చినప్పుడు సారు ఆహ్, పత్రి సార్ చెప్పారు. ఆహ్, హ్మ్, సారు ఇప్పుడు రా ఫస్ట్ టైము మా ఊరు రాబోతున్నారు. అప్పుడు పత్రి సార్ ఏమన్నారంటే, ఆహ్, అతన్ని మీరు పిలిపించుకొని క్లాసులు జరుపుకోండి మేడం ఇసగా ఆయన గ్రేట్ మాస్టర్ మేడం అని చెప్పారు సార్.
హ్మ్.
గురించి పత్రి సారే ఆహ్, స్వయంగా మా దగ్గర చెప్పారు. అలాగా సారు ఇది ఈ రాక వచ్చి ఐదోసారి వస్తూ వచ్చారు మా ఊరు. అది మేము <smacks lips> ఇంతమంది గురువులు ఉంటుండగా సరే మన ఇంటికి వస్తున్నారంటే అది నేను అదృష్టవంతురాలు అని నేను భావిస్తున్నానండి.
అవును.
లక్ష్మణ్ గారు మీరు ఏమని చెప్తారు? సరే రవి
సార్ సార్
వచ్చేసేస్తావా?
సార్ సార్
వచ్చే రేపు ఎల్లుండి నేను చెప్పనయ్యా.
Okay sir.
రాస్తే సరే.
Sir.
సరే.
Okay Lakshman sir. Okay madam, thank you madam.
ధన్యవాదాలండి రవిరెడ్డి గారు. మీ అందరికీ ఇప్పుడు అందరూ మాట్లాడిన అందరూ, ధనలక్ష్మి గారు, మన పద్మ, గౌరీ గారు, మన ఇదే
గౌరీ.
చెంచా.
జన చంచి జనబాయి చర్చ చంచే బైక్ చెప్పారు చర్చి గారు.
జన జన.
అందరికీ ధన్యవాదాలండి. ఈ రోజు మీ ప్లాట్ఫామ్ కలిసిన దానికి నాకు చాలా అదృష్టం.
ధన్యవాదాలు.
Okay, thank you sir.
సరే.